హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలామంది ఎదురు చూస్తున్న మూడో విడత గ్యాస్ సిలిండర్ డబ్బుల గురించి పూర్తి వివరంగా స్పష్టంగా చెప్పబోతున్నాను. ఏ జిల్లాలో డబ్బులు పడుతున్నాయి, మీకు వచ్చాయా లేదా, ఎలా చెక్ చేసుకోవాలో, ఎందరికీ ఇంకా రాలేదో ఆ కారణం ఏమిటో అన్నీ క్లియర్గా చెప్తాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, ప్రభుత్వం చెప్పింది కదా గత ఏడాది మూడో విడత గ్యాస్ సిలిండర్ సబ్సిడీని పూర్తి చేస్తామని. ఇప్పటికే ప్రభుత్వం ఆ మూడో విడత డబ్బులను విడుదల చేయడం మొదలుపెట్టింది. సో కానీ కొన్ని రోజుల క్రితం వచ్చిన తుఫాన్ కారణంగా కొంత ఆలస్యం జరిగింది. ఇప్పుడు మాత్రం ఈ రోజు నుంచి మూడో విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు క్రమంగా పడటం ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, మన్యం ప్రాంతాల్లో డబ్బులు పడుతున్నాయి. సో మిగిలిన జిల్లాలకు కూడా ఈ డబ్బులు ఈ నవంబర్ పదిహేనో తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం పడిపోతాయి. లేదంటే కనుక ఈ అప్పటికి పడకపోతే ఇరవై తేదీలోపు అందరికీ పడిపోతాయి. సో ముందుగా రెండు విడతలు వచ్చిన వారికి ఈ మూడో విడత కూడా ఆటోమేటిక్గా క్రెడిట్ అవుతుంది. కానీ కొంతమందికి మాత్రం రాకపోవడానికి ముఖ్యమైన కారణం కేవైసీ పూర్తి చేయకపోవడం. ఇప్పుడు కేవైసీ అంటే ఏంటంటే కనుక మీ Aadhaar card, gas book, bank account లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అన్నీ ఒకదానితో ఒకటి లింక్ చేయడం. ప్రస్తుతం ప్రభుత్వం ఆధార్ త్రూ పేమెంట్ చేస్తుంది. అంటే ఆధార్ ద్వారా వివరాలు వెరిఫై చేసి డబ్బులు పంపుతుంది. కాబట్టి మీరు ఆధార్ లింక్ చేయకపోతే లేదా తప్పుగా లింక్ చేసి ఉంటే కనుక డబ్బులు రాకపోవచ్చు. సో ఇంకా ఒక విషయం, చాలామంది గ్యాస్ డీలర్ దగ్గరికి నేరుగా వెళ్ళి సిలిండర్ అయితే తీసుకుంటున్నారండి. సో కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చైనా సరే సిలిండర్ అయితే కొనుక్కుంటున్నారు. సో కానీ మీరు ఇలా తీసుకుంటే కనుక ప్రభుత్వ రికార్డులో అది బుక్ అయినట్టు నమోదు కావడం జరగదు. ప్రభుత్వం డేటా ఆధారంగా మాత్రమే సబ్సిడీ అయితే ఇస్తుంది. అందుకే మీరు తప్పక ఆన్లైన్ ద్వారా లేదా ఫోన్లో గ్యాస్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.